tdp నాయకులు పోలిశెట్టి నాయుడు పుట్టినరోజు సందర్భంగా గూడాలలో ఏర్పాటు చేసిన మెగా బ్లడ్ బ్యాంక్ను tdp సీనియర్ నాయకులు గంధం పల్లంరాజు ప్రారంభించారు. కిమ్స్ ఆసుపత్రి వైద్యులు ఆసుపత్రిలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నేత్ర పరీక్షలు చేయడంతో పాటు జనరల్ వ్యాధులను పరిశీలించారు. అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్ చేయిస్తామని నిర్వాహకులు తెలిపారు. Buddala Nagaratnam memorial blood bank ఆధ్వర్యంలో రక్తం అందించారు. పెద్ద ఎత్తున యువకులు పాల్గొని నాయుడుకు శుభాకాంక్షలు తెలిపి రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ చిక్కాల రాంబాబు, మండేల బాబీ, ఇండిగుల ఆనంద్, బొలిశెట్టి రేణు, తాటకాయల సుధీర్, నూకల శ్రీను, బొలిశెట్టి కొండ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నేను డాక్టర్ ఆర్ల సాహితి. నేను కిమ్స్ లో పోస్ట్ గైనిక్ పోస్ట్ గ్రాడ్యుయేట్ గా పనిచేస్తున్నాను. ఇక్కడ గూడల గ్రామంలో పోలిశెట్టి నాయుడు గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ యూత్ కండక్ట్ చేసిన క్యాంప్ కి మేము వచ్చాము. ఇక్కడ ఇక్కడ gynaec, general medicine, ortho, ophthal departments doctors కూడా వచ్చారు. ఇక్కడ కొన్ని ఫ్రీ బ్లడ్ టెస్ట్ మరియు ఈసీజీ పరీక్షలు కూడా నిర్వహిస్తున్నాము. ఈ క్యాంప్ కి ఈ గూడల గ్రామమే కాకుండా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ సౌకర్యాలన్నీ వినియోగించుకున్నారు. ఇలాంటి క్యాంప్స్ నిర్వహించిన యూత్ అందరికీ మా అభినందనలు. నమస్కారం, నేను డాక్టర్ ఆర్ల.
పోలిశెట్టి నాయుడు పుట్టినరోజు సందర్భంగా కిమ్స్ నుంచి మరియు బుద్ధాల బ్లడ్ బ్యాంక్ నుంచి రక్త శిబిరం మరియు free medical free medical camp పెట్టడం జరిగింది. ఇలా మా యువత సపోర్ట్తో ఆయనకి కృషి చేస్తూ మేమందరం అండగా ఉంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే కిమ్స్ ద్వారా రక్ ఫ్రీ మెడికల్ పెట్టడం జరిగింది. అందులో బీపీ, షుగర్ టెస్టులు మరియు ఈసీజీ, గైనకాలజీ టెస్టులన్నీ చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు జరగాలని మా యువత అందరూ కలిసి కృషి చేయాలని కోరుతున్నాం. మా నాయకుడు ఇలాంటివన్నీ ఎన్నో మాకు సహకరిస్తూ ఉంటారు. అలాగే స్కూల్ పిల్లలకు కానీ స్కూల్ పిల్లలకు కానీ ఊర్లో ఏ సమస్య వచ్చినా మాకు అండగా ఉంటారు. పోలిశెట్టి నాయుడు గారు మా యువత అందరికీ అండగా ఉండాలని కోరుకుంటున్నాం. పోలిశెట్టి నాయుడు పుట్టినరోజు సందర్భంగా కిమ్స్ నుంచి మరియు బుద్ధాల బ్లడ్.
ఈరోజు tdp నాయకుడైన పోలిశెట్టి నాయుడు గారి జన్మదిన సందర్భంగా మా ఊరు మా ఊ ఆయన యువత అంతా మేము కండక్ట్ చేయడం జరిగిందండి. మెగా వైద్య శిబిరం, రక్తదానం శిబిరం పెట్టామండి. అందులో రక్తదాన శిబిరంలో మొత్తం ఈ యూత్ అంతా పెద్ద ఎత్తున పాల్గొని అందరూ బ్లడ్ ఇవ్వడం, డొనేట్ చేయడం జరిగిందండి. అలాగే మెగా వైద్య శిబిరంలో మా ఊరు పెద్దలంతా అందరూ వచ్చి చూపించుకోవడం జరిగిందండి. అందులో ఒక కంటి పరీక్షలు అవన్నీ బాగా కిమ్స్ నుంచి వచ్చారండి డాక్టర్లు అందరూ. బాగా బాగా చేశారండి, బాగా చేస్తున్నారు. ఏ ఇబ్బంది ఉన్నా ఫ్రీ మెడికల్, ఫ్రీ మెడిసిన్ అంతా ఇప్పిస్తున్నారండి. అలాగే ఈసీజీ అవన్నీ ఇస్తున్నారండి. కిమ్స్ డాక్టర్లు కూడా బాగా సహకరిస్తు సహకరించారు. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మా యువ నాయకుడు మరి ఎన్నో జరుపుకోవాలని, ఆయన వెనకాల మేము తిరిగి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసే అవకాశాలు మాకు కల్పించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. ఈరోజు tdp నాయకుడైన